ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం habakkuk గ్రంథంలో నుంచి మూడో అధ్యాయం రెండో వచనంలో నుంచి మరొక ప్రాముఖ్యమైన ధ్యానాంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. habakkuk గ్రంథం మూడో అధ్యాయంలో ప్రవక్త గారు తాను విని ఉన్నటువంటి సంఘటనలు, పరిస్థితుల్ని అన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కలవరం చేత ఇశ్రాయేలు ఎదుర్కొనబోతున్నటువంటి భయంకరమైన పరిస్థితులను దేవుడు తప్పించాలని ఆశతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆయన చేస్తున్న ప్రార్థన ఇక్కడ పొందుపరచబడి ఉంది. అందులో ఆయన ప్రార్థన చేస్తూ దేవుని వేడుకుంటా ఉన్నాడు. ప్రభా, ఇదిగో నీ గొప్ప కార్యములను గురించి నేను విని ఉన్నాను, వాటిని బట్టి భయపడుచున్నాను. గొప్ప కార్యములు, అద్భుత కార్యములు, నీ బలము, నీ పరాక్రమము, నీ శక్తి, వీటిని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను. ప్రభా, సంవత్సరములు గడుచుచుండగా వాటిని నూతనపరచుము. Lord, renew your mighty acts. Lord, renew your mighty acts. ఇదిగో నీ గొప్ప కార్యములను విని ఉన్నాను. విని ఉన్నాను అనేటువంటి మాటకు అర్థము, మేము నీ గొప్ప కార్యములను స్మరణకు తెచ్చుకొంచున్నాం. మేము క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాము. మేము భయంకరమైనటువంటి అలజడుల మధ్య జీవిస్తూ ఉన్నాము. నెమ్మది లేనటువంటి దాని గుండా వెళ్తున్నాం. సమాధానం లేనటువంటి స్థితిలో, ఇంకా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో నిరీక్షణ లేనటువంటివి, బాధను కలగజేసేటువంటివి. ఇందులో నుంచి మాకు విడుదలనిచ్చేదెవరు, మాకు సహాయం చేయవారెవరు, మాకు ఆశ్రయం ఎక్కడ అనేటువంటి పరిస్థితుల గుండా మేము వెళ్తున్నాం. వీటన్నిటిలో మాకు ఆదరణను దయచేయండి. వీటన్నిటిలో మాకు మరలా మీ అద్భుత కార్యములు కావాలి. ఆయన లేదా ప్రవక్త అయినటువంటి వారంతా ఇశ్రాయేలు చరిత్రను జ్ఞాపకం చేసుకొని ఐగుప్తు దేశం నుండి దేవుడు వారిని విడిపించినటువంటి బలమైన కార్యములను ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. ఫరో ఎదుట నిలిచి మాట్లాడుటైతే తెగుళ్ళను బట్టి ఎర్ర సముద్రాన్ని చీల్చడాన్ని, ఫరో సైన్యాన్ని ముంచడము, యొర్దాను నీటిని నిలపడము, యెరికో కోటగోడలు కూలిపోవడము, సూర్య చంద్రులు అంటే సమయము నిలిచిపోవడం, ఈ రీతిగా ఎన్నో అద్భుత సంఘటనలు ఎడారుల్లో అరణ్యాల్లో దేవుడు పోషించిన విధానము, వీటన్నిటినీ స్మరణకు తెచ్చుకుంటా ఉన్నాం. ప్రియమైన వారలారా, మన అనుదిన జీవితాల్లో ఎన్నో సందర్భాల్లో మనకు చాలా దుఃఖము, బాధ, కష్టము, ఇబ్బంది పడేటువంటి సంఘటనలు వచ్చినప్పుడు మనం కూడా ప్రవక్త గారిలాగా, ప్రభువా మీ అద్భుత కార్యములు, మీ బలమైన కార్యములు, మీ శక్తిగల కార్యములను స్మరణకు తెచ్చుకుంటున్నాం అని స్మరణకు తెచ్చుకోవాలి. స్మరణకు తెచ్చుకొని ప్రవక్త గారి వలె అడుగుతా ఉన్నారు, వాటిని నూతన పరచండి, వాటిని మరలా జరిగించండి. Repeat them Lord, repeat them. అవి మరలా మా జీవితాల్లో జరగాలి. ఆ దినము ఏ రీతిగా ఇశ్రాయేలీలు మొరపెట్టుకొని దుఃఖపడి కన్నీరు గార్చినారో, ఈ దినం ఎందుకు కార్యాలు జరగట్లేవంటే, ఈ దినము ఎన్ని పరిస్థితులు వచ్చినా ప్రభు సన్నిధికి వచ్చి దుఃఖపడట్లేం, ప్రభు సన్నిధిలో ఆయాసపడట్లేం, దేవుని సన్నిధిలో మోకరించట్లేం, దేవుని సన్నిధిలో గోజాడట్లేం, దేవుని సన్నిధిలో కన్నీటిని విడవట్లేం. కనుక బలమైన శక్తిగల కార్యాలు జరగట్లేవు. ప్రభా మళ్ళీ అటువంటి నూతన క్రియలు జరగాలి మన జీవితాల్లో. ప్రభా ఇదిగో నీ అధికారాన్ని ఒప్పుకుంటున్నాం. ఒకప్పుడు ఇస్రాయేలీలు, హెబ్రీయులు ఫరో ఎదుట పేరు లేని ప్రజలు, బానిస ప్రజలు. జనరిక్ నేమ్, జనరిక్ నేమ్ అంటే అంత గుంపు అంతటిని ఒకేలా పేరుతో పిలుస్తూ ఉన్నారు. ఎంతమంది బానిసల్ని ఐగుప్తులో ఆ రోజు ఉన్నారో వాళ్ళందరినీ ఏకదృష్టితో చూశాను. వారికి ప్రత్యేకమైన గుర్తింపు, పేరు ఏం లేవు. అటువంటి వారిని ప్రభు నా ప్రజగా చేసుకున్నా అని నా ప్రజలు, నా జనులు అన్నారు. కారణము వారి దుఃఖము, వారి కన్నీరు, వారి ఆక్రందన చూసి దేవుడు కనికరపడిండు. ఈ దినాన ఎన్ని సంఘర్షణలు, శోధనలు, శ్రమలు వచ్చినా అవి దేవుని సన్నిధికి తీసుకెళ్ళట్లేవు. భక్తుడు అద్భుతంగా రాసినట్టు, what a friend we have in Jesus. మోయరాని బాధలు, చెప్పుకోలేని బాధలు ప్రభు సన్నిధికి తీసుకుని వెళ్ళాలి. Take it to the Lord in prayer. దేవుని సన్నిధికి తీసుకెళ్ళి ప్రభా నీ కార్యములు నూతన పరచుమని వేడుకుందాం. అప్పుడు దేవుడు అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములను జరిగించి మనల్ని బలపరుస్తారు. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచు. మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం. Amen. God bless you all.